అరే, ఒక వీడియో కవర్ చేయి మంచిగా ఫోటో.
మనం దేవుని కరం దేవుని సేవ. ఓ రామరే అది ఉత్త.
జలాల్పూర్ గ్రామంలో నూతన సంవత్సరం పురస్కరించుకొని స్వచ్ఛభారత్ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. జలాల్పూర్ యువత ఆధ్వర్యంలో గతంలో 5 సంవత్సరాల్లో కూడా అందరం కలిసికట్టుగా స్వచ్ఛభారత్ చేసుకుంటూ గ్రామాన్ని ఎంతో క్లీన్ అండ్ గ్రీన్గా చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ 5 సంవత్సరాలు కూడా ప్రతి నెల ఆదివారం రోజు స్వచ్ఛభారత్ చేసుకుందామని అందరం గ్రామ యువత అందరము కలిసికట్టుగా మాట్లాడుకొని ఈరోజు నూతన సంవత్సరం కాబట్టి ఈరోజే స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి నెల ఆదివారం గ్రామస్తులం అందరం కలిసి ఏరియా వైజ్గా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలు చేసుకుంటాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.